మన అనుదిన జీవితంలో జరిగే ఎన్నో సంఘటనలు ఎంత బాధ కలిగిస్తాయో తెలుసా? ఎంత విచారానికి గురి చేస్తాయో తెలుసా? కొన్నిసార్లు ఎదుట వ్యక్తుల నుంచి వచ్చేటువంటి కొన్ని భయంకరమైనటువంటి మాటలు హృదయాన్ని కలిచివేస్తాయి. కూర్చోలేం, నుంచోలేం, పడుకోలేం. అందరూ పడుకుంటారు. రాత్రి అయ్యింది, 10 అయ్యింది, 10:30 అయింది, 11 అయింది, అందరూ నిద్రపోతారు. నీ కంటికి నిద్ర రాదు, నీ కంటికి కునుకు రాదు. ఎందుకో తెలుసా? జనుల నుంచి వచ్చినటువంటి ఆ వ్యతిరేకమైనటువంటి మాటలు హృదయాన్ని కలిచివేస్తూ ఉంటాయి. భోజనం చేయలేవు, కూర్చోలేవు, నుంచోలేవు, పడుకోలేవు, పని చేయలేవు. ఇంకా చెప్పాలంటే మొదట్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, కనీసం ప్రార్థనకి కూడా మనసు అంగీకరించదు. ఇలాంటి అనుభవం నీ జీవితంలో ఎప్పుడైనా ఎదురయ్యిందేమో ఒకసారి ఆలోచన చెయ్యి. విశ్వాస జీవితంలో ప్రతి వారి జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఏదో ఒక క్షణంలో తప్పనిసరిగా ఎదురవుతాయి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి మోషేకే తప్పలేదు ఇలాంటి కృంగుదల అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను.